అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. రెండు తెలుగు రాష్ట్రాలు వర్షాలు వరదలతో తీవ్రంగా ఇబ్బంది పడ్డాయి. తెలంగాణలో ఖమ్మం జిల్లాను వరద ముంచెత్తింది. తీవ్రంగా అక్కడ ప్రజలు ఇబ్బంది పడ్డారు. కట్టుబట్టలతో మిగిలిన పరిస్థితి మనం చూసాం. అటు విజయవాడలో కూడా వరద ముంచెత్తి చాలా కాలనీలు జలమయమైపోయినాయి. పూర్తిగా బురద బురదగా ఇప్పుడు వరద తగ్గుముఖం పడుతుంటే వాళ్ళకి ఏం లేదు, ఇంకా అన్ని ఇంట్లో సామాన్లన్నీ కూడా పాడైపోయాయి. ఇటు విజయవాడను కూడా వరద ముంచెత్తి అక్కడ బాధిత ప్రజలు ఎంతో దుర్భర పరిస్థితులు ఉన్నాం మనం చూసాం. కానీ సెలబ్రిటీలు ఎంతవరకు స్పందించాలో, ఎలా స్పందించాలో ఆ స్థాయిలో లేదు. మనం చూస్తున్న హీరోలు కొంత ప్రకటించారు, కానీ హీరోయిన్లు ఊసేలేదు. ఇక యాంకర్ల విషయానికి వస్తే ఒక యాంకర్ అండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నారు చూసారా, స్రవంతి. ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలో అడుగుపెట్టి చిన్న చిన్న షోలతో పేరు తెచ్చుకున్నటువంటి యాంకర్ స్రవంతి. ఈమె లక్ష రూపాయలు ప్రకటించింది. ఈ ఒక్క యాంకరే, కొత్తగా వచ్చిన యాంకర్ లక్ష రూపాయలు ప్రకటించింది. కానీ పేరు మోసిన యాంకర్లు మనకు తెలుగులో చాలామంది ఉన్నారు. కొన్ని సంవత్సరాలు సంవత్సరాలుగా తెలుగు ప్రేక్షకులు ఆదరించి లక్షల లక్షలు కోట్ల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు సంపాదించుంటారు. కానీ ఇలాంటి కష్టకాలంలో ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన్ని పోలేదండి. ఒకసారి మీకు చూపిస్తాను. స్రవంతి ఒక్క లక్ష రూపాయలు ఇస్తే కనీసం ఈమెను చూస్తేనా అరే మన జూనియర్ లక్ష రూపాయలు ఇచ్చింది, మనం ఇంకెంత ఇవ్వాలి అన్న స్పృహ ఇంకా వాళ్ళకి కలగలేదంటే తెలుగు ప్రజలు చర్చించుకుంటున్నారు ప్రస్తుతం. Anusuya ఈమె యాంకర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఇప్పుడు సినిమాల్లో కూడా చాలా మంచి మంచి క్యారెక్టర్లు చేస్తూ కోట్ల రూపాయలు గడిస్తుంది. Anusuya ఇప్పటికీ యాంకర్గా షోస్ చేస్తోంది, అలాగే ఆర్టిస్ట్గా సినిమాలో నటిస్తోంది. ఈమె ఒక సంవత్సరానికి, సరే ఒక నెలకి చెప్తున్నాను మీకు, కోటి రూపాయల పైన సంపాదిస్తుందండి. కానీ ఒక్క లక్ష స్రవంతి చిన్న యాంకర్ ఇచ్చారే, Anusuya ఒక్క రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. మీకు చాలామంది యాంకర్లు చూపిస్తాను చూడండి. Pradeep, మనం టీవీ ఛానల్ పెడితే ప్రతి షోలో పది షోలు ఉంటే మేల్ యాంకర్గా ఎనిమిది షోలు ప్రదీపే కనిపిస్తాడు మనకి. ఎన్ని సంవత్సరాల నుంచి మనం ప్రదీప్ను చూస్తూ ఉన్నాం. కానీ తెలుగు ప్రజలు కష్టకాలంలో ఉన్నప్పుడు, వరదలతో ఇబ్బంది పడి కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డప్పుడు మనవంతుగా సాయం మనం చేద్దామని చెప్పి ఒక్క రూపాయి ఇవ్వలేదండి Pradeep కూడా. మళ్ళీ షో స్టార్టింగ్లో తెలుగు ప్రజలందరికీ నమస్కారం అంటారు, తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అంటారు. కానీ ఆ ప్రేక్షకుల్లో ఖమ్మం వరద బాధితులు లేరా? విజయవాడలో వరద బాధితులు లేరా? తెలుగు ప్రేక్షకులు కాదా? తెలుగు ప్రేక్షకులు ఆదరించబట్టే కదా మంచి మంచి యాంకర్లుగా మీరు షోలు చేసుకుంటున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు. కనీసం కనీసం లక్ష రూపాయలు ఇవ్వలేని పరిస్థితి ఉందా వాళ్ళకి? ఇంకొంతమందిని చూపిస్తాను చూడండి. Anchor Suma, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి. కొంతమంది సెటరికల్గా పెద్ద హీరోలు కూడా ఈ డైలాగ్ చెప్తూ ఉంటారు. నిజంగానే దశాబ్దాలుగా ఆమె యాంకర్గా ఉంది, కోట్ల రూపాయలు సంపాదించుంటారు. సరే, వాళ్ళ టాలెంట్ని బట్టి తను మలయాళం మలయాళీ అయినప్పటికీ కూడా తెలుగు కుటుంబంలో తెలుగు కోడలుగా వచ్చారు.
ఎన్నో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు షోలు చేశారు. తెలుగు యాంకర్ అంటే Suma అని చెప్పుకునే స్థాయిలో మంచి పేరు తెచ్చుకున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే పెద్ద పెద్ద సినిమా హీరోలు ఫంక్షన్లు అంటే సుమగారే కనిపిస్తారు. కోట్ల రూపాయలు సంపాదించే Suma, తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తే నెంబర్ వన్ అనేటువంటి Suma, కనీసం ఇలాంటి కష్టకాలంలో ఒక్క రూపాయి కూడా ఇవ్వాలనిపించలేదా సుమగారు? మిమ్మల్ని అడుగుతున్నాం, ఒక్క రూపాయి ఇవ్వాలనిపించలేదా? మీరు టీవీలో చూస్తూ ఉంటారు కదా, ఇలాంటి దుర్భర పరిస్థితులు ఉన్నాయి కదా, కనీసం ఒక్కటంటే ఒక్క రూపాయి ఇవ్వలేకపోయారా సుమగారు? So very bad. Shyamala మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. శ్యామల కూడా ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు. ఆమె సినిమాలు చేస్తారు, నటిగా ఉన్నారు, ఎన్నో పాపులర్ షోస్ కూడా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బ్రాండ్ అంబాసిడర్ లాగా ఆమె మొన్న ఎన్నికల ప్రచారంలో కూడా కనిపించారు. తెలుగు ప్రజల పట్ల మీరు పలానా పార్టీకి ఓటేయండి అని చెప్పేసి అన్నారు కదా, ప్రజల పట్ల మీకు ఆ కన్సర్న్ ఉంది కదా, మరి ఆ ప్రజలే ఇబ్బంది పడ్డప్పుడు ఆ ప్రజలే కనీసం ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి వండుకోలేని పరిస్థితి ఉంది కదా, వాళ్ళ సామాగ్రి మొత్తం ధ్వంసం అయిపోయింది కదా, అలాంటి వాళ్ళ కోసం ఎంతో కొంత సాయం చేద్దాం అన్న ఆలోచన ఎందుకు రాలేదండి శ్యామల గారు? ఇక్కడ యాంకర్ రవి మనకి కనిపిస్తూ ఉన్నారు, ఫేమస్ యాంకర్, ఎప్పటి నుంచో మనం చూస్తూనే ఉన్నాం. రవి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారండి, చాలామంది ఫేమస్ యాంకర్స్ ఉన్నారు. ప్రతి నెలకి పాతిక నుంచి యాభై లక్షల వరకు సంపాదించే యాంకర్స్ ఉన్నారు, ఇంకా ఎక్కువే ఉండొచ్చు, నేను చాలా తక్కువ చెప్తున్నాను. ఇక్కడ సుధీర్ మనకి జబర్దస్త్ ద్వారా పరిచయం అయ్యాడు. ఇప్పుడు చాలా టీవీ షోస్లో కనిపిస్తున్నాడు, సినిమా హీరోగా కూడా కొన్ని సినిమాలు చేశాడు. షో ప్రారంభంలో చెప్తా ఉంటారు అందరూ, అందరికీ నమస్కారం తెలుగు ప్రేక్షకులారా అని చెప్పి స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా. కానీ వీళ్ళు కూడా కనీసం ప్రజల పక్షాన నిలబడి, ఇంకా పార్టీలకి ప్రచారం చేసిన కొంతమంది జబర్దస్త్ నటినట్లు ఉన్నారు, వాళ్ళు కూడా రాలేదండి తెర మీదకి వచ్చి ఎంతో కొంత సాయం చేద్దామన్న ఆలోచన వాళ్ళకి రాలేదు. రేష్మి రేష్మి కూడా జబర్దస్త్ ద్వారా పరిచయం, జబర్దస్త్లో ఎన్నో షోలు చేశారు, తర్వాత మిగతా షోల్లో కూడా కనిపించారు, ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో కావచ్చు, చాలా సినిమా ప్రోగ్రామ్స్లో యాంకర్గా కొనసాగుతున్నారు. ఏమి కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. తర్వాత శ్రీముఖి, శ్రీముఖి ఫేమస్ యాంకర్. ఇప్పుడు టీవీ పెడితే ఎక్కువ షోస్లో శ్రీముఖి కనిపిస్తుంది మనకి. కానీ సాయం చేసే మనసు రాలేదు. తెలుగు ప్రేక్షకులను మెప్పించడం కోసం తమ తమ నటనతో ఇటు సినిమాల్లో కావచ్చు, ఇటు టీవీ షోస్లో కావచ్చు, తన యాంకరింగ్తో ప్రజల మనసులను దోచుకునేందుకు రకరకాల షోస్ విన్యాసాలు వీళ్ళు చేస్తూ ఉంటారు.
తెలుగు ప్రేక్షకులు ఆదరించబట్టే కదా మీరు మంచి యాంకర్లు అయ్యారు, సినిమాలు చేస్తే మంచి నటీమణులు అవుతున్నారు. ఇక కష్టకాలంలో ఆదుకోవాలన్న ఒక హృదయం ఉండాలండి. సో అది ఫేమస్ యాంకర్స్ చాలామంది ఉన్నారు తెలుగులో. ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి కొన్ని షోస్ ద్వారా మంచి పేరు సంపాదించుకున్న స్రవంతి ఒక్కరే మన తెలుగు యాంకరా? ఇంకా ఏ యాంకరు కూడా మన తెలుగు యాంకర్ కాదా అన్న డౌట్ వస్తుంది. కనీసం స్రవంతిని చూసి నేనా నేర్చుకుంటే బాగుంటుంది. కానీ వీళ్ళందరూ మనం చూస్తున్నాం, టీవీ పెడితే వీళ్ళే కనిపిస్తారండి. కొన్ని సంవత్సరాలుగా తెలుగు ప్రేక్షకులు చూడబట్టి, తెలుగు ప్రేక్షకులు గౌరవించబట్టి, తెలుగు ప్రేక్షకులు తమ హృదయంలో పెట్టుకోబట్టి ఇన్ని షోలు చేసుకుంటున్నారు, ఇంత సంపాదించుకుంటున్నారు. కానీ నెల మొత్తం సంపాదించింది ఇవ్వమనట్లేదు కదా, కనీసం ఈ కొత్త యాంకరు చేసిన దానికన్నా దాంతో సమానంగా అయినా ఇస్తే బాగుంటుంది కదా, ఎంతో కొంత ఎంతో కొంత. దయచేసి యాంకర్లు అందరూ ఆలోచించండి, సెలబ్రిటీస్ అందరూ, ఒక్క యాంకర్లనే కాదు సెలబ్రిటీస్ అందరూ, తెలుగు ప్రేక్షకుల చేత మన్ననలు పొందబడ్డ వాళ్ళందరూ కూడా సెలబ్రిటీసు. ఒక్కసారి మంచి మనసుతో ఆలోచించండి. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళ కష్టాల్లో మీరు కూడా పాలు పంచుకోండి, మీ వంతు సాయం చేయండి ప్లీజ్. మనం టీవీ వేదికగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రజలు కట్టుబట్టలతో రోడ్డు మీద పడిపోయారు, ఇంకా ఆ వరద బురదలోనే ఇంకా ఉన్నారు. ప్రభుత్వం ఒకవైపు సహాయాలు చేస్తున్నాయి, ఎవరు తోచింది వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ మీలాంటి వాళ్ళు కూడా ఎంతో కొంత సాయం చేస్తే వాళ్ళకి దోహదపడుతుంది. అది ఒకసారి ఆలోచిస్తారని కోరుకుంటున్నాను. Thank you.